హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అయితే ఈ రోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నామంటే ఇక్కత్ కాటన్ లో ఒక స్పెషల్ కలెక్షన్ వచ్చింది. ఇక్కత్ కాటన్ లో కలంకారీ ప్యాచ్ వర్క్. నెక్స్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ గా జిమ్మిచూలో వచ్చిన లేటెస్ట్ ఐటమ్ ఒకటి.
కలంకారీ. Okay sir.
Next వచ్చేసి మన ఓన్ ప్రొడక్ట్ అండి, చాలా చాలా బాగుంటుంది, కాంజీవరం సిల్క్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ లో చాలా చాలా హెవీ హిప్ బెల్ట్ ఉంటుందండి, చాలా స్పెషల్ ఉంటుంది. అట్లాగే యాపిల్ లో కూడా ఒక కొత్త వెరైటీ రీస్టాక్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్. ఈ ఫైవ్ సిక్స్ ఐటమ్స్ ఈ రోజు స్పెషల్ గా ఉండబోతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీస్ చూసుకోవచ్చు. ఒకవేళ షాప్ విజిట్ చేయలేకపోతే చక్కగా ఆన్లైన్ లో మీకు ఏది కావాలంటే పర్చేస్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
వచ్చేసి ఇంతకు ముందు అయితే ఇక్కత్ కలెక్షన్ అంటే ఇక్కత్ కాటన్, ఇది అందరికీ పరిచయం అయింది.
Ikat cotton.
ikat cotton ఇట్లా వస్తుందండి, థర్టీ బండిల్ వస్తుంది.
Yes sir. సో మన సబ్స్క్రైబర్లకి బాగా పరిచయం అయినటువంటి ఇక్కత్ కాటన్.
ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది.
ఎస్ సార్, అవును.
ఇట్లా థర్టీ బండిల్ వస్తుంది.
Okay sir.
కొత్తగా చూసే వాళ్ళకైతే ఇది తెలియకపోవచ్చు, కానీ రెగ్యులర్ గా మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళు అందరికీ ఐడియా ఉంది. ఇక్కత్ కాటన్ బ్లౌజ్ రాదు, ప్యూర్ కాటన్ ఉంటుంది. కేవలం అంటే బండిల్ అంటే ఇట్లా బండిల్ థర్టీ పీసెస్ ఉంటాయండి.
Yes sir.
ఇట్లా థర్టీ పీసెస్ తీసుకుంటే కనుక మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ వచ్చేసి కేవలం వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. బండిల్ టు బండిల్ ముప్పై పీసులు తీసుకుంటే మనం ఇచ్చే special price one twenty rupees.
One twenty into thirty.
Half అంటే హాఫ్ కావాలన్నా ఏదో ఇంట్లో చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, అలాగే మా షాప్ అన్న ఈ ఐటమ్ కొంచెమే పెట్టుకోగలుగుతాం, ఎక్కువ వద్దనుకుంటే ఫిఫ్టీన్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో ఒక శారీ చూపిస్తా మీకు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
Okay sir.
ఇది Full bundle కదా, యాక్చువల్గా బండిల్స్ ఇలా వస్తాయండి.
Okay sir.
చక్కగా మీకు అన్ని ఫుల్ బండిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా Full bundles.
Yes sir.
ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి. ఒక Sari ఇట్లా వస్తుంది అనమాట.
Sure sir.
దీంట్లో ఒక శారీ మోడల్స్ ఇట్లా థర్టీ శారీస్ కూడా థర్టీ వెరైటీస్ తో ఉంటాయండి.
Yes sir.
Jacket రాదు, గమనించండి, జాకెట్ రాదు.
Without blouse.
ముప్పై తీసుకుంటే నూట ఇరవై రూపాయలు, హాఫ్ తీసుకుంటే నూట ఇరవై ఐదు రూపాయలు. ఇట్లా వచ్చేసి శారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది, పళ్ళు కూడా సపరేట్ వస్తుందండి. చక్కగా ఇలా ఫుల్ బండిల్ వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, సూపర్ ఛాన్స్ ఐటమ్. కొత్తగా చూసే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు, రెగ్యులర్ వాళ్ళకైతే అందరికి పరిచయమే. అన్న స్టాక్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని అడుగుతా ఉంటారు. ఈ ఐటమ్ మనకి చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ లో కొత్తగా సరికొత్తగా ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా మనం డిజైన్ చేయించాము.
Okay. సరి కొత్తగా. Yes sir.
అదే వచ్చేసి ఇక్కత్ కాటన్ లో ప్యాచ్ వర్క్,
ఇక్కత్లో ప్యాచ్ వర్క్స్.
చాలా స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ రాదండి దీనికి కూడా,
Yes sir. Without blouse ఇది ఈ డిజైన్ కూడా.
ఈ డిజైన్ కూడా వితౌట్ బ్లౌజే వస్తుంది.
Yes sir.
చూడండి ఐటమ్ వచ్చేసి పళ్ళు ఇట్లా స్పెషల్ అండి.
పళ్ళు
పళ్ళు శారీ అంతా కూడా ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది.
ప్యాచ్ వర్క్స్ వచ్చి ప్యాచ్ వర్క్ చుట్టూతా మనకి జిగ్జాగ్ వచ్చింది.
శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి, లోపలంతా కూడా ఇట్లా బుటీస్ వస్తాయి శారీ లోపలంతా కూడా.
Yes sir.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ రాదండి. ఇది కూడా ఇది కూడా సేమ్, ఇది కూడా వచ్చేసి థర్టీ బండిల్ వస్తుంది. ఇది కూడా ముప్పై బండిల్ వస్తుంది.
Yes sir. ముప్పై.
థర్టీ తీసుకుంటే మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
Yes sir.
లేదు హాఫ్ చాలంటే ఫిఫ్టీన్ చాలనుకుంటే ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా, నూట యాభై ఐదు రూపాయలు.
Yes sir.
So ఇది కూడా స్పెషల్ ఐటమ్ అండి. ఇది లేటెస్ట్ గా డిజైన్ చేసాము. ఇది మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో నూట యాభై ఇంటూ ముప్పై, నూట యాభై ఐదు ఇంటూ పదిహేను గమనించండి.
కలర్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది మీకు జస్ట్ శాంపిల్స్ కూడా వేస్తున్నాను.
Okay sir.
చూడండి, కలర్స్ ఇట్లా వస్తాయి.
చెప్పాలంటే అన్నీ కూడా మంచి లైట్ చార్ట్స్, చాలా క్లాసీగా చాలా బాగున్నాయండి. So really nice.
Colour choice కూడా Super ఉంటుంది.
Yes sir.
Latest item అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యాచెస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాచెస్ వస్తాయి. అన్ని ఒకటే రకం రావు, కొంచెం డిఫరెంట్ గా వస్తాయి.
Yes sir.
మ్యాంగో ప్యాచ్ అని, కలంకారీ ప్యాచ్ అని, ఇట్లా వెరైటీస్.
ఇటు చూస్తే మనకి పీకాక్స్.
ఈచ్ వన్ ఒక్క ప్యాచే ఉంటుందండి ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ దాకా. అట్లాంటి ఈ చీరలో చాలా ప్యాచెస్ వస్తాయి. ఈ ప్రైస్ కి అయితే అన్బిలీవబుల్, మళ్ళీ రాదు ఈ chance item, one time chance.
అవునవును. Yes sir. Yes sir.
మళ్ళీ ఇది కూడా అంతే, అమ్మండి మర్చిపోండి, రిపీట్ అడగద్దు. ఈ ప్రైస్ కి ఇవ్వలేము, ఈ మోడల్ కూడా ఈ ప్రైస్ లో రాదు.
Okay sir.
So next మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ చేద్దాం.
Sure sir.
Next item చూడండి. ఫస్ట్ అయితే శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ గా జెరీ వీవింగ్, ఇది ప్రింట్ కాదు, జెరీ వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా బార్డర్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మన సూరత్ బాంబే నుంచి మీకోసం చాలా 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 స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను.
Yes sir.
ఈ ఐటమ్ ఫస్ట్ అయితే శారీ చూడండి,
ప్యూర్ మనకి డబల్ కాటన్, బాంబే కాటను.
చూడండి చాలా బాగుంటుంది.
ఇదంతా కూడా మనకి పళ్ళు.
ఐటమ్ వచ్చేసి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఆల్ ఓవర్ మనకి
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వీవింగ్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఈ సారీలు స్పెషల్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఐటమ్ కూడా బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Yes sir. సో రియల్లీ సారీకి స్పెషల్ వచ్చేసరికి ఈ బాందిని టై అండ్ డై అండ్ మనకి వచ్చేసరికి ఈ జెరీ బుటా అనమాట. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ మనకి బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో వస్తుందండి. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి నేను మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్నాను చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి.
Yes sir.
కేవలం four forty nine rupees మాత్రమే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Special price four forty nine.
దీంట్లో వచ్చేసరికి స్పెషల్ గా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. చూడండి, six Colour matching కూడా అదిరిపోతుంది.
చాలా మంచి colours. Sir
Six colour matching.
tomato red and మనకి వచ్చరికి గాజు వన్న గ్రీను అండ్ మనకి సపోటా shade, black colour, emerald green, నేరేడు కలరు. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది.
So ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో డబల్ వీవింగ్ తో వస్తుంది. కళాకృతి కాటన్ అండి ఇది. కొత్త డిజైన్, కొత్త వెరైటీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ కళాకృతి కాటన్ వచ్చేసరికి చూసారు కదా, సిక్స్ మ్యాచింగ్ తో ఫుల్ బుటీ జెరీ వీవింగ్ తో వస్తుంది.
అసలు సూపర్ సార్, అసలు చాలా బాగుంది.
ఈ ఐటమ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. రీసెల్లర్స్ కి అయితే ముఖ్యంగా మంచి లాభం వస్తుంది ఈ కళాకృతి కాటన్. నెక్స్ట్ వచ్చేసి మీకోసం చూపిస్తున్నాను మన ఓన్ ప్రొడక్షన్ అండి. అంటే మనం సొంతగా తయారు చేయించిన ఐటమ్, బయట అయితే దొరకదు మీకు ఖచ్చితంగా, దొరికినా కూడా ఈ ప్రైస్ కి రాదు.
Yes sir. ఈ ప్రైస్కి రాదు.
బిన్నీ సిల్క్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. జనరల్ గా కొంచెం పాత వాళ్ళకైతే బాగా తెలుసు. షోరూమ్ లో అయితే ఒకప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా అమ్మేవాళ్ళు.
బా
ఈ బిన్నీ సిల్క్ మీకోసం స్పెషల్ గా డిజైన్ చేయించిన స్పెషల్ పికాక్ డిజైన్ అంటారు దీన్ని.
okay sir.
Kanjeevaram special అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే బ్లౌజ్,
కాంజీవరం స్పెషల్. సో మనకి ఇదంతా బ్లౌజ్ అన్నమాట.
శారీ అంతా కూడా కంప్లీట్ గా కంప్లీట్ గా మీకు ఇట్లా వస్తుంది.
ఓకే సార్.
శారీ అంతా కూడా చూపిస్తా, పళ్ళు అదంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
చిన్న మనకి కడి బార్డర్ వచ్చింది.
ఫస్ట్ అయితే పళ్ళు వాచ్ చేద్దాము.
ఎస్ సార్. పళ్ళు అబ్బా complete contrast, very nice.
first అయితే పళ్ళు వాచ్, ఇది వచ్చేసి పళ్ళు అండి.
Yes sir.
Sari అంతా కూడా మీకు టూ సైడ్ కూడా ఒకేలాగా ఉంటుంది.
Yes sir, both sides.
చక్కగా బోత్ సైడ్స్ కూడా మంచి ప్రింట్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి కాంజీవరం సిల్క్ అంటారండి. ఈ ఐటమ్ కూడా బార్డర్ కూడా కంప్లీట్ గా జరీ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది ఐటమ్ కూడా.
చిన్న పట్టు బుట్ట వచ్చింది కింద.
కానీ కలర్ మ్యాచింగ్ అయితే అదిరిపోతుందండి. నాకు తెలిసి దీంట్లో వచ్చిన కలర్ మ్యాచింగ్ కూడా దీంట్లో కూడా రాదు.
Yes sir.
కలర్ మ్యాచింగ్ కూడా మొత్తం లైట్ డార్క్ కంప్లీట్ గా మిక్స్ అయ్యి వస్తుంది.
Maroon, mehndi green, Rama green and నిండు నావీ బ్లూ, సపోటా షేడ్.
దీంట్లో వచ్చేసి మొత్తం మేడం సిక్స్టీన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
పదహారు.
పదహారు రంగులు వస్తాయండి.
లీఫీ గ్రీన్ చిలక పచ్చ.
ఏ ఐటమ్ లో కూడా కాదు.
Mango yellow.
చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్ Matching అనేది.
Yes, sir.
చూడండి కలర్స్ ఎట్లా వస్తాయి.
Lemon yellow, grey
ఈ Kanjeevaram silk వచ్చేసి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా sixteen colour special matching, sixteen colour.
sir. Sir, ఇన్ని colours.
చాలా చాలా బాగుంటుంది.
Wow.
న్యూ ఐటమ్, కొత్త ఐటమ్. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ వస్తుంది. అయితే సిక్స్టీన్ కలర్ మ్యాచింగ్ వద్దన్నా, నాకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ చాలన్నా కూడా నేను మీకు సపోర్ట్ చేస్తాను. చిన్న చిన్న వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకుందాం. చిన్న వ్యాపారస్తుని కూడా మనం సపోర్ట్ చేద్దాము. ఎయిట్ కలర్ మ్యాచింగ్ అయినా మనం పార్సిల్ చేయొచ్చు. సిక్స్టీన్ లో ఎనీ ఎయిట్ అంటే సిక్స్టీన్ కలర్ మ్యాచింగ్ చూపించే కదా అన్న, నాకు ఎయిట్ చాలన్నా కూడా same price three forty nine rupees కే, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఎయిట్ ఎయిట్ శారీస్ కావాలన్నా కూడా మనం కొరియర్ చేద్దాము.
ఓకే సార్.
సో నెక్స్ట్ ఇది కాంజీవరం స్పెషల్ సిల్క్ అండి. ఐటమ్ మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను, డిజిటల్ ఐడియా.
డిజిటల్.
డిజిటల్ చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఈ ఐటమ్ మరి ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్.
Yes sir.
ఎందుకంటే చాలా స్పెషల్ ఐటమ్ ఇది. దీంట్లో వచ్చే డిజైన్స్ కానీ మోడల్స్ కానీ అదిరిపోతాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి రీసెల్లర్స్, ముఖ్యంగా రీసెల్లర్స్ ఇలాంటి special items తీసుకెళ్తే చాలా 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 మంచి పేరు వస్తుంది మీకు.
ఎస్ సార్. Digital India. ఇవి అంతా కూడా మనకి క్లాసీ క్లాసీ ఐటమ్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అన్నమాట.
దీని బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. కంటిన్యూగా ఫస్ట్ శారీ డిజైన్ కూడా Blouse watch చేయండి.
Ah, sure, sir. బ్లౌజ్. ఇందులో ఇచ్చే కలర్స్ కూడా చాలా స్పెషల్ గా క్లాసీ కలర్స్ ఉంటాయి, గమనించండి.
స్పెషల్ ఉందండి.
Yes, sir.
యాక్చువల్గా ఏంటంటే ఇట్లా క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది ఇది.
Yes, sir.
అంటే బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి ఇవన్నీ. కవర్, ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఒక డిజైన్ చూపిస్తే ఎనిమిది రంగులు, అంటే అదే డిజైన్ ఉంటుంది, ఎనిమిది రంగులు ఉంటాయి జనరల్ గా. కానీ ఈ స్పెషల్ ఐటమ్ లో వచ్చేసరికి ఎనిమిది రంగులు కూడా ఎనిమిది డిజైన్స్ ఉంటాయండి.
Okay sir.
చూపిస్తాను మీకు చూడండి. ఈ డిజైన్ వచ్చేసరికి ఎనిమిది రంగులు వస్తాయి, ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఇది ఒక స్పెషల్ ఐటమ్. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ మస్తు ఉంటుంది. ఈ కలర్ మ్యాచింగ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే డిజిటల్ లో ఇలాంటి ఐటమ్ మనకి మళ్ళీ మళ్ళీ రాదు.
Yes, sir.
ఈ కలర్ మ్యాచింగ్
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఉంటుంది.
Really nice.
Eight colour special matching.
Yes sir. Violet pink and మనకి లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి బేబీ పింక్.
ఇంకా మనం చూపించే కాకుండా ఇంకా రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయాల్సిందే.
Yes, sir.
ఎందుకంటే మనం చూపించే ఐటమ్స్ ఏంటంటే జస్ట్ ఇలా మోడల్స్ ఉంటాయి, ఈ రేట్ లో ఉంటాయి అనుకోసమే. ఇంకా రకాలు, ఇంకా క్యాటలాగ్స్ ఉండి, ఇంకా క్యాటలాగ్స్ కావాలి, క్యాటలాగ్ లో రకాలు కావాలి, పట్టు కావాలి, పట్టులో వెరైటీస్ కావాలి. ధర్మవరం ప్యూర్ పట్టు అండి. ధర్మవరం ప్యూర్ పట్టు ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు. మీరు హోల్సేల్ లో కొనాలంటే రెండు వేల ఐదు వందలు ఉంటుంది హోల్సేల్ లోనే.
Wholesale.
కానీ ఇది సూపర్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ. కానీ మనం ఇచ్చే ప్రైస్ పదహారు యాభై, జెన్యున్ ధర ఉంటుందండి. ఫస్ట్ క్లాస్ అంటే మీకు ఎక్కడ దొరకని ఫస్ట్ క్లాస్ ప్రైస్ ఉంటుంది. మంచి లాభానికి మీరు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టాప్లు, లెగ్గిన్లు, జీన్స్, వెస్ట్రన్ వేర్స్, ఇంకా నైటీలు, నైట్ డ్రెస్లు, అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ అవైలబుల్ గా ఉంటాయి. లెగ్గిన్స్ కూడా మంచి ఆఫర్ లో ఉన్నాయి. నెక్స్ట్ దీనిలో కలర్స్ చూస్తున్నారు కదా, చూడండి, ఎయిట్ కలర్స్.
మస్టర్డ్. ఇప్పటికి ఫైవ్ కలర్ చార్ట్ చూసామండి. అండ్ మనకి sea green and grey colour combination. And one more వచ్చేసరికి మనకి చూడండి ఎంత బాగుందో, వైలెట్ విత్ గ్రీన్ అండి.
ఇలా ఉంటుంది ఎయిట్ కలర్ మ్యాచింగ్.
అండ్ పీచ్ విత్ కన ఓవరాల్గా.
ఈ ఐటమ్ అంటే ఖచ్చితంగా మీకు మంచి ప్రాఫిట్ ఖచ్చితంగా తెచ్చి పెడుతుంది. ఎందుకంటే ఇది సూపర్ గా ఉంటుంది. మీ దగ్గర వంద రకాలు ఉన్నా కూడా ఈ ఐటమ్ అనేది కలవదు. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా మీకు చూపిస్తున్నాను. జిమ్మిచ్యూలో ఒక లేటెస్ట్ ఐటమ్ వచ్చింది. ఆ ఐటమ్ కూడా ఒకసారి వాచ్ చేద్దాం.
Sure sir.
మీరు జిమ్మిచ్యూలో ఏం చూశారు? జిమ్మిచ్యూలో ఒక రకం అంటే ప్లేన్ వచ్చి చిన్న చిన్న స్టోన్ వర్క్ వస్తుంది, అదొక మోడల్ చూశారు.
Yes sir.
నెక్స్ట్ జిమ్మిచ్యూలో రెడీమేడ్ బ్లౌజ్ ఒక మోడల్ చూశారు. ఈ రోజే లేటెస్ట్ గా లాంచ్ అయిన జిమ్మిచ్యూలో మీకోసం సరికొత్త special variety.
Yes sir. Okay sir.
First item కూడా మస్తు ఉంటుంది.
సో జిమ్మీచూలో ఆల్మోస్ట్ మనం ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ షేర్ చేస్తే ఇప్పుడు మళ్ళీ మనకి కొత్త డిజైన్ లాంచ్ అయిందండి.
బార్డర్ అంతా కూడా హెవీ వస్తుందండి పీన్స్.
బార్డర్ బీడ్స్ బీడ్స్ మధ్యలో మళ్ళీ మనకి అసలు ఎంత
ఇది కూడా చాలా స్ట్రాంగ్ వర్క్ ఉంటుందండి, అంత ఈజీగా అవ్వదు. ఇగో వెనకాల కూడా నెట్ మళ్ళీ ప్యాచ్ చేసి చాలా చాలా స్పెషల్ గా చేశారు.
ఎస్ సార్. ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా.
అదే కాకుండా మీరు గమనించినట్టయితే Sari అంతా కూడా సీక్వెన్స్ ఇచ్చాడు.
Yes sir.
జిమ్మిచ్చిలో ఇది special sequence Choco work.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి
సో ప్లెయిన్ కాదండి, మనకి సీక్వెన్ లైన్ వచ్చింది, గమనించండి.
ఐటమ్ చాలా స్పెషల్ గా.
ఓకే, ఈ రోజే లాంచ్ అయినటువంటి full full.
ఇప్పుడు జిమ్మిచ్యూలో అయితే ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి, ఫుల్ హల్చల్ చేస్తుంది జిమ్మిచ్యూలో అయితే. అసలు మస్తుగా ఉంది వెరైటీ చూడండి.
Yes sir.
జిమ్మిచ్యూలో చాలా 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 స్పెషల్ గా ఉంది ఐటమ్. దీనికి వచ్చేసరికి ఇంకా స్పెషల్ గా డిజైన్ చేశాడు బ్లౌజ్ అనేది. ఆ Blouse కూడా నేను చూపిస్తాను.
Yes sir. బా చాలా హెవీ క్వాలిటీ ఉందండి. రియల్లీ ఫోన్లోనే ఇంత క్వాలిటీ, కానీ రియల్గా ఇంకా బాగా కనబడుతుంది.
ప్యూర్ జార్జెట్ అండి ఇది. ప్యూర్ జార్జెట్ లో వస్తుంది blouse కూడా.
Yes sir. Blouse
pure original georgette. ఇలాంటి ఒక మీటర్ కొనాలంటేనే ప్యూర్ జార్జెట్ ప్లేనే మీకు టూ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఫ్యాబ్రిక్స్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది. మళ్ళీ దీ అంటే బ్లౌజ్ కూడా మనకి సేమ్ బోర్డర్ అనేది డిజైన్ చేశారు.
ఫుల్ వర్క్ బ్లౌజ్ కూడా ఫుల్ Work, మళ్ళీ బార్డర్ కూడా యాస్టీ సీక్వెన్స్ వర్క్.
Yes sir.
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
వైలెట్ ఎల్లో చూసాము.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్స్, కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్.
ఎస్ సార్. పింక్ బా కలర్స్ ఓ colour కొత్త colour.
ఇలాంటి కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు Surat Bombay discount store visit చేయాల్సిందే, గుంటూరులో ఉంటుంది. చూసారు కదా కొత్త మోడల్ కొత్త వెరైటీ. కానీ నేను ఇస్తున్నాను సూపర్ అంటే సూపర్ ప్రైస్. ఇది కేవలం ఎయిట్ సెవెంటీ నైన్. చాలా చాలా స్పెషల్ ప్రైస్ కి ఇస్తున్నాను, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిదికి. సిక్స్ కలర్ మ్యాచింగ్ కంపల్సరీగా తీసుకోవాలని తీసుకుంటేనే ఈ price Eight seventy nine.
Yes sir. Set wise.
చూసారు కదా సిక్స్ కలర్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ అయితే మనకి ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టే item.
Yes sir.
So next మరొక స్పెషల్ ఐటమ్ కూడా మీకోసం చూపిస్తున్నాను. Hip belt item, next cotton item, అది కూడా ఒకసారి వాచ్ చేసేద్దాము. ఇప్పుడు చూపిస్తున్నాను hip belt item.
Hip belt item.
Item watch చేయండి. ఇది వచ్చేసి లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అంటారు, Cheese fabric అంటారు దీన్ని.
Yes sir. Cheese fabric.
కొత్తగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay okay.
Sari మొత్తం కూడా కంప్లీట్ గా స్పెషల్ సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది.
సో మనకి టూ ఎస్ సార్.
కంప్లీట్ గా సిల్వర్ జరీతో వస్తుందండి ఐటమ్. కంప్లీట్ గా సిల్వర్ జరీ, కంప్లీట్ గా ఫర్ తో వస్తుంది.
ఫర్
ఇది ఒక స్పెషల్ ఐటమ్. ఇది వచ్చేసి హ్యాండ్ లూమ్ అంటారు దీన్ని. చూడండి చేతులకు కూడా, పళ్ళు కూడా ఇలా స్పెషల్ గా చేస్తాడు. దీనికి వచ్చేసరికి
టాజిల్స్ లో కూడా ఒక స్పెషల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే రెండు రిమ్జిమ్ లైన్స్ అండ్ మనకి బ్రాడ్ మనకి సిల్వర్ లైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. సారీ మొత్తం కంటిన్యూ అయిపోయింది, చాలా ఎలిగెంట్ గా అయితే ఉంది.
దీనికి ఇంకా స్పెషల్ ఉందండి దీనికి బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వస్తుందో.
బ్లౌజ్
ఫుల్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. దీనికి ఇంకొక స్పెషల్ ఉందండి, అదే బ్లౌజ్ కాకుండా hip belt.
Yes sir. Hip belt also blouse special.
ఈ హిప్ బెల్ట్ అయితే చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
Okay.
ఎందుకంటే ఇంతవరకు ఇంత స్పెషల్ హిప్ బెల్ట్ అనేది ఇప్పటి వరకు అయితే రాలేదు. చూడండి, ఇంత స్పెషల్ హిప్ బెల్ట్ అనేది ఇప్పటి వరకు అయితే రాలేదు.
షేప్ అనేది మనకి బ్రాడ్ ఇచ్చారు, బాగుంది.
అయితే దీనికి ఇంకో స్పెషల్ కూడా ఉంది.
Yes sir. Yes sir.
దీని ప్యాకింగ్ కూడా చాలా అట్రాక్షన్ గా ఉంటుంది. ఈ ప్యాకింగ్ వచ్చేసరికి మీకు ఇలా సిల్వర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
చక్కగా ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుందండి. ఇది వచ్చేసరి సూపర్ ఐటమ్.
Okay sir.
ఇది కూడా మన రీసెల్లర్స్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఇది కూడా ఇది కూడా స్పెషల్ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుందండి. ఫస్ట్ కలర్ అయితే చూసారు కదా, second colour,
Green and మనకి వచ్చరికి పీచ్ కలర్ అండ్ మనకి డార్క్ పింక్ అండి, వైలెట్, వన్ మోర్ మనకి బ్లూ, అలానే మనకి వచ్చరికి గంధం.
six colour special matching అండి. ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ప్లాస్టిక్ బాక్స్ లో స్పెషల్ గా వస్తుంది. ఐటమ్ వచ్చేసి వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
క్యాటలాగ్ అదిరిపోయింది.
ప్రైస్ అయితే చాలా చాలా లెస్ ప్రైస్ అండి, చాలా చాలా తక్కువ ప్రైస్. కాపండి, ఖచ్చితంగా రీసెలర్స్ కి నమ్మకమైన షాపు. మన దగ్గర వచ్చిన ప్రతి కస్టమర్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యే వెళ్తారు. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ మోడల్స్ అలా ఉంటాయి. సో నేను ఇస్తున్నాను ఈ ప్రైస్ వచ్చేసి కేవలం five double nine, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ special item, six colour special matching.
Five double nine only. Yes sir.
Cotton లో మీకోసం హాట్ హాట్ కాటన్ లో కూల్ కూల్ సమ్మర్ లో బెస్ట్ మీకోసం బెస్ట్ ఐటమ్ ఇస్తున్నాను. కాటన్ స్పెషల్ ఐటమ్ అండి. ప్రైస్ వింటే చల్లగా ఉంటుంది, కానీ ఐటమ్ అంటే హాట్ గా ఉంటుంది. అంటే ఈజీగా సేలింగ్ అయిపోతుంది, మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది. సో అలాంటి ఒక స్పెషల్ కాటన్ ఐటమ్ చూపిస్తున్నానండి. Special cotton item, original cotton అండి, Original వస్తుంది cotton.
Special cotton collection. Yes sir. Pure.
ఇంకెట్లా వాడుకున్న చాలా మంది అడుగుతారు, అలా కాటన్ గ్యారంటీ ఉంటుందా, గ్యారంటీ ఉంటుందా? గ్యారంటీ ఇది చెప్పుకో, మీరు అమ్మేటప్పుడు గ్యారంటీ అని చెప్పుకోండి, ఏం ప్రాబ్లం లేదు, ఫుల్ గ్యారంటీ ఉంటుంది. చీర జాకెట్ వస్తుంది, ఓకేనా?
Yes sir.
చీర jacket pure cotton, full guarantee, no problem. దీంట్లో టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir.
Ten colours కూడా ఇది కూడా same variety, ten ten different colours వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
Oh రీసెలర్స్కి బెటరు.
పది కూడా కేవలం price three forty nine rupees, అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలే. మంచి కాటన్ అండి. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, మీకు ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెడుతుంది. చూసారు కదా ఐటమ్ ఎలా వస్తుంది,
సో పది రకాల కలర్స్, పది రకాల డిజైన్స్. రీసెల్లర్స్కి ఏంటంటే ఇలాంటి కలెక్షన్ కలవడము అండ్ వారికి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ అనేది కలుస్తుంది.
కలర్స్ కూడా చూపిస్తున్నాను.
Yes sir. Dark snuff shade, అలానే మనకి వచ్చరికి ఎల్లో గ్రీన్. సో నిజంగా చెప్పాలంటే లాభాలకి ఒక వరం లాంటి కలెక్షన్, ఎవరు మిస్ అవ్వకండి.
టెన్ కలర్స్ కూడా ten special గా ఉంటాయి ఐటమ్ వచ్చేసరికి.
yes sir. Magenta, చిలకపచ్చ pink and blue colour and Rama green and maroon. Wow, colours కూడా సూపర్ ఉన్నాయండి.
కలర్స్ కొత్తగా ఉంటాయి, Designs latest గా ఉంటాయి.
Yes sir.
ఇలాంటి ఐటమ్ కనుక మీరు రెండు మూడు సెట్లు పెట్టుకున్నా కూడా హ్యాపీగా వెళ్ళిపోతాయి. ఈ టెన్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ అని కేవలం ప్రైస్ అయితే త్రీ ఫార్టీ నైన్ రూపీసే. నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నారు అన్న నైటీస్ కూడా ఒకసారి చూపించన్నా అని. నైటీస్ కూడా మీకోసం చూపిస్తున్నా. మన దగ్గర శైలజ నైటీస్ ఉంటాయండి. అంటే మనమే ఓన్ గా కుట్టిస్తాం, ఎక్కడ కొనేది లేదు.
Shailaja.
మనమే కుట్టించి, మనమే క్లాత్ తీసుకొని, మనమే మిషన్ మీద ఇచ్చి, ఆర్డర్ ఇచ్చి కుట్టించి, ప్రింట్స్ కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేస్తాము.
Okay sir.
Nighties అనేసరికి చాలా చాలా చాలా, ఎందుకన్నా నైటీస్ ఎంత ఎనభై రూపాయలేగా, వంద రూపాయలేగా, నూట పదేగా, నూట ఇరవైగా అంటా ఉంటారు. సో ఉండొచ్చు ఆ ధరలో కూడా, మనమేమి కాదని లేదు. కాకపోతే ఆ టైప్ ఆఫ్ నైటీస్ మనం అమ్మలేము, మనం ఇంతవరకు మెయింటైన్ చేయలేదు.
Okay sir.
ఎందుకంటే మీరు ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ అమ్మితే, ఒక ఐటెం అమ్మితే కస్టమర్ రెండోసారి కూడా వచ్చేటట్టు ఉండాలి. అంతేగాని ఒకసారి అమ్మేశాం కదా అంటే ఆ బిజినెస్ కూడా క్లోజ్ అయిపోతుంది. సో అందుకే జాగ్రత్తగా మంచి క్వాలిటీ తీసుకెళ్ళండి, మంచి ఐటమే అమ్మండి. నేనిచ్చే నైటీస్ కనుక మీరు అమ్మితే ఖచ్చితంగా రెండోసారి కస్టమర్ ఎక్కడున్నా పరిగెత్తుకుని వచ్చేలాగా ఉంటుంది.
Yes sir.
అలాంటి క్వాలిటీ ఉన్న ఐటమ్ ఇస్తున్నాను. మీరు గమనించినట్టయితే ఇదంతా కూడా శైలజ కంపెనీ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి బ్రాండ్ ఇక్కడ ఇక్కడ
Okay sir, full stock ఉంది, గమనించండి.
ఇదిగోండి Shailaja brand వస్తుంది.
Yes sir.
అంటే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది నైటీల్లో. చాలా మంది మెయింటైన్ చేయరు, ఎందుకంటే ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది, అంటే క్లాత్ దమ్ము ఉంటుంది. ఇప్పుడు కనుక మీరు తీసుకెళ్ళే సంవత్సరం తర్వాత కూడా అదే షైనింగ్ ఉంటుంది, చెక్కు చెదరదు, సింక్ అవ్వదు, కలర్ పోదు. అలాంటి గ్యారంటీ క్లాత్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో వచ్చేసి త్రీ సైజెస్ ఉంటాయి. ఆ సైజెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను.
సో మనకి ఇక్కడ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన వర్డ్ వచ్చేసరికి నైటీకి యూజ్ చేసిన మెటీరియల్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ క్వాలిటీలో మనం తీసుకొని రెడీ చేయించాము, గమనించండి. సో క్వాలిటీ బాగుంటే రిపీటెడ్ గా ఉంటారు, రిపీటెడ్ గా ఉంటే మీ పేరు కూడా ఇంకా ఇంకా అందరిలోకి వెళ్తుందన్నమాట, గమనించండి. Yes sir.
nightie అయితే ఇట్లా వస్తుందండి, ఫ్రంట్ నెక్ వర్క్తో ఇట్లా వస్తుంది నైటీ. యాక్చువల్గా ఇలా నైటీలో డిజైన్స్ వస్తాయండి.
Yes sir.
ఎట్లా వస్తాయంటే థర్టీ సేమ్ ఇట్లా ముప్పై వస్తాయండి.
కట్టక ముప్పై.
ఇట్లా డిజైన్స్ ముప్పై ముప్పై రకాల డిజైన్స్, ముప్పై రకాల రంగులు వస్తాయి ఈ నైటీలో.
Yes sir.
వీటిలో ఏమేం సైజ్ అవైలబుల్ ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చెప్తాను.
Okay sir.
Sizes వచ్చేసరికి ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది.
Okay sir.
XL cost వచ్చేసరికి నూట యాభై రూపాయలు పడుతుంది. థర్టీ వస్తాయి, ఫిఫ్టీన్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. పదిహేను తీసుకున్నా కూడా నూట యాభై రూపాయలే పడుతుంది.
Same price.
Next వచ్చేసి డబల్ ఎక్సెల్ ఉంటుంది, నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
Okay sir. Okay sir.
అది కూడా థర్టీ వస్తాయి బండిల్స్, ఫిఫ్టీన్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ ఎక్సెల్ వస్తుంది. త్రిబుల్ ఎక్సెల్ సైజు మీకు ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
Sir double X L ఒకవేళ సగం బండిల్ కావాలన్నా అదే ప్రైస్ అయినా సార్?
డబుల్ ఎక్సెల్ కూడా తీసుకోవచ్చండి, డబుల్ ఎక్సెల్ తీసుకున్నా కూడా అదే ప్రైస్ ఉంటుంది.
Okay sir.
XL నూట యాభై, డబుల్ ఎక్సెల్ నూట డెబ్బై ఐదు, కట్టకి ముప్పై వస్తే సగమైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
One seventy five.
నెక్స్ట్ ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నాను triple X L
Okay sir. ఇంకా కొంచెం మనకి వచ్చేసరికి జంబో సైజ్ అనమాట, three X L size.
jumbo size.
Okay. So అనుకున్నట్టుగా వెడ అర్థమైంది సార్.
ఇక్కడ మీకు అర్థమైపోవాలి సైజ్ ఎంత అనేది.
వెస్ట్ దగ్గర కూడా మనకి లూజ్ అనేది చాలా హెవీగా ఉంది.
చూడండి ఎంత హెవీ వస్తుంది, చాలా స్పెషల్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి త్రిబుల్ ఎక్సెల్ అంటారు. త్రిబుల్ ఎక్సెల్ ఇంకొంచెం లావు ఉన్నా కూడా సరిపోతుంది, ఏం ఇబ్బంది ఉండదు. త్రిబుల్ ఎక్సెల్ ఇది కూడా అంతేనండి, థర్టీ వస్తాయి బండిల్కి. చూడండి థర్టీ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
Yes sir.
థర్టీ వస్తాయి కలర్ చార్ట్.
Yes.
ఇది కూడా ఫిఫ్టీన్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం నూట తొంభై రూపాయలు. ఇదండి శైలజ కథ, శైలజ మేడం గారి కథ ఇది నైటీస్ లో.
<laughs> Okay sir.
X L, double X L, triple X L. ఓకేనా? మంచి క్వాలిటీ అనే అమ్మితే ఖచ్చితంగా కస్టమర్ రెండోసారి రిపీట్ ఉంటారు.
Repeated.
మంచిగా బిజినెస్ కూడా పాడవకుండా ఉంటుంది. మాక్సిమం వీలైతే షాప్ కు రండి. చక్కగా మీ కంటికి నచ్చింది, మీ మనసుకు మెచ్చింది చక్కగా చూసుకొని సెలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఎండలను భయపడుతున్నారు కదా, కొంచెం ఎర్లీగా రండి, పెద్దకాడి క్లోజ్ చేసేసుకోవచ్చు. మీరు పదిన్నరకు షాప్ తీస్తాము.
Yes sir.
చక్కగా మీరు పదిన్నర పదకొండింటికల్లా వచ్చినట్టయితే చక్కగా వర్క్ అంతా చూసుకొని పదకొండున్నర పన్నెండింటికి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీరు ఎంతో దూరమైనా కావచ్చు, ఏ ఊరైనా కావచ్చు, చక్కగా వచ్చి సెలెక్ట్ చేసుకుని కొరియర్ మేము చేసేస్తాం. చక్కగా హ్యాపీగా రండి, సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోండి.
Okay sir.
So చూసారు కదా, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఇంకా ఎక్కువ ఎక్కువ కావాలంటే షాప్ విజిట్ చేయండి. లేదంటే చక్కగా ఆన్లైన్ లో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి.
Okay sir.
Next మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో, మరొక స్పెషల్ డిస్కౌంట్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి మన Surat Bombay discount store, Guntur. Thanks for watching this video.
Thank you sir.